Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 18వ భాగాన్ని వినేద్దాం. నరేష్ గారు నవ్వుతూ, ఎంత వయసు వచ్చినా మీ అమ్మ పనిచేయటం మానదు, నేను చెబుతున్నాను కదా అన్నాడు. అలా అంటావేంటి నాన్న, ఎంతకాలం అని అమ్మ ఉరుకులు పరుగులు పెడుతుంది, ఇప్పుడు తనకి చేయూతగా సమీరా ఉంది కదా అని సమీరా వైపు చూసి, వంటగదిలోకి అమ్మని రానివ్వకు, అన్నీ నువ్వే చూసుకో, ఈ కవర్స్లో ఉన్నవన్నీ జాగ్రత్తగా సర్దిపెట్టు అన్నాడు. సరే కార్తిక్ అని నవ్వుతూ సమీరా కిచెన్ రూమ్కి వెళ్ళి అవన్నీ సర్దటం మొదలుపెట్టింది. అమ్మా, ఇంతకీ వంట ఏం చేశావు అన్నాడు. ఇంకా ఏమీ చేయలేదురా, నువ్వు ఎప్పుడు బయటికి వెళ్ళినా బిర్యానీ తెస్తావు కదా, అందుకే వంట చేయలేదు అన్నారు నరేష్ గారు. హా, మంచి పని, నేను బిర్యానీ తెచ్చానమ్మా, ఫ్రెష్ అయి వస్తాను, ఈలోపు నాన్న నువ్వు భోజనం చేయండి అని కార్తిక్ లోపలికి వెళ్ళగానే సుమిత్ర ఏం మాట్లాడలేదు. సుమిత్ర, చెప్పండి. సమీరా ఒక్కతే అక్కడ అన్నీ సర్దుతుంది, నువ్వు కూడా సాయం చేయి, అందరం కలిసి ఈరోజు గార్డెన్లో కూర్చొని బిర్యానీ తిందాం, ఏమంటావు? సరే అండి అని కిచెన్ రూమ్కి వచ్చింది. డబ్బాలో పప్పులు అన్నీ సర్దుతున్న సమీరాను చూడగానే కోపం వచ్చింది సుమిత్రకి. కానీ సమీరాని ఏమీ అనలేదు. అత్తమ్మ, మీకు భోజనం పెట్టేయినా అంది. అప్పుడే వద్దు తల్లి, అందరం కలిసి తిందాం అని సమీరాకి హెల్ప్ చేసి బయటకొచ్చింది. రెడీ అవి బయటకొచ్చాడు కార్తిక్. అప్పుడే వంటగది నుంచి బయటకొచ్చింది సమీరా. తొందరగా స్నానం చేసిరా, భోజనం చేద్దాం అన్నాడు. సరే అండి అని సమీరా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. డిన్నర్ గార్డెన్లో చేసి కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. సుమిత్ర పైకి మాట్లాడుతుంది కానీ తన ముఖంలో అసలు సంతోషమే లేదు. సమీరాను చూసి మనసులోనే కోప్పడింది. మీరు మాట్లాడుకోండి, నాకు నిద్ర వస్తుంది అని సుమిత్ర తన రూమ్కి వెళ్ళింది. అమ్మా సమీరా. ఏంటి మావయ్య? పొద్దున్న టిఫిన్ పూరీ చేయరా, చాలా రోజులవుతుంది, ఇంట్లో పూరీలు వండి అన్నాడు. సరే మావయ్య అంది. సరే, నాకు నిద్ర వస్తుంది, మీరు పడుకోండి, లేట్ అయింది కదా అని నరేష్ గారు తన రూమ్కి వెళ్ళారు. సమీరా కార్తిక్ మాత్రం అక్కడే కూర్చొని చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. రూమ్కి వచ్చిన నరేష్ గారు బెడ్ మీద కూర్చుని ఏడుస్తున్న సుమిత్రను చూసి షాక్ అవ్వారు. సుమిత్ర, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? కంగారుగా ముందుకొచ్చి అడిగారు. ఏం లేదండి అని కంట్లో తడి తుడుచుకుంది. అరే, ఏం లేదంటూ ఎందుకు ఏడుస్తున్నావు, చెప్పు, ఏమైంది సుమిత్ర అని నరేష్ గారు సౌమ్యంగా అడిగేసరికి సుమిత్రకి దుఃఖం ఆగలేదు. అరే సుమిత్ర, ఏమైంది చెప్పు, ఒంట్లో బాగోలేదా? కంగారుగా అడిగాడు నరేష్ గారు. ఎప్పుడూ లేనిది సుమిత్ర అంతలా ఏడ్చేసరికి, అదేమీ లేదు, చెప్పినా మీరు నన్ను తిడతారు తప్ప నా మాటల వెనక బాధను మీరు ఎప్పుడూ అర్థం చేసుకోరు అంది. అరే, నువ్వు చెబితేనే కదా నాకు తెలిసేది, అయినా నేనెందుకు నిన్ను తిడతాను? నిన్ను తిట్టడం నాకేమన్నా సరదానా? మంచి చెడు చూసే కదా నిన్ను తిట్టేది, ఆ మాత్రం ఎందుకు నువ్వు నన్ను అర్థం చేసుకో? చెప్పు సుమిత్ర, అసలు ఏమైంది అన్నాడు. ఏమండి, ఇన్ని సంవత్సరాలు నేను మిమ్మల్ని పిల్లల్ని చక్కబెట్టి విషయంలో ఏమన్నా పొరపాటు చేశానా?
లేదు అన్నాడు. పోనీ వంట విషయంలో అవన్నీ వాడిచ్చిన డబ్బులతో నేను ఉన్నవాటితోనే మీకు వండి పెట్టాను, కానీ ఏమన్నా వృధా చేశానా? కంటతడితో అడిగింది. లేదు అన్నాడు. మరి ఈ రోజున ఏంటండి పెత్తనమంతా వాడు సమీరాకిచ్చాడు అంటే నేను సరిగా చేయటం లేదనా? బాధగా అడిగింది. అరే, ఈ విషయం కోసం నువ్వు ఎందుకు అంతలా ఏడుస్తున్నావు? నీ ఆరోగ్యం కోసం ఆలోచించే కదా వాడు ఆ నిర్ణయం తీసుకున్నాడు. అంతేకాని పెత్తనమంతా సమీరాకి ఎందుకు ఇస్తాడు సుమిత్ర? ఇదిగో ఇదే వచ్చింది మీతో. మనం ఆ వయసు నుండి వచ్చిన వాళ్ళమే కదా. కార్తీక్ కడుపును పుడగానే మన ఆలోచన విధానం మారలేదా? మీరు నేను సపరేట్ అడగలేదా? కానీ అత్తమ్మ వాళ్ళు ఒప్పుకోలేదా? అవన్నీ మీరు ఎలా మర్చిపోయారు? మీరు నేను రాకముందు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ చూశారు. మనకి పిల్లలు పుట్టాక వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, పిల్లలకి ఏమీ తక్కువ కాకుండా చూడాలని మీరు అన్ని విధాలుగా ఆలోచించి మీ అన్నయ్య మీరు ఇద్దరూ సపరేట్ అయ్యారు కదా. మరి ఇప్పుడు కార్తీక్ అలానే చేస్తున్నాడు. ఆ విషయం మీరు గ్రహించడం లేదు ఎందుకు? మన పరిస్థితి వేరు సుమిత్ర. అవునా? సరే, ఇప్పుడు నేను ఆలోచిస్తున్న విధానం తప్పే అనుకుందాం. మరి వాడు ఇలా నిర్ణయం తీసుకున్నట్టు నీకైనా చెప్పాడా? సూటిగా అడిగింది. లేదు సుమిత్ర అన్నారు. సరే, వాడు ఏం చేసినా చిన్న విషయం అవని మీతో డిస్కషన్ చేసి నిర్ణయం తీసుకుంటాడు. తీసుకునే ముందు 1కి 10 సార్లు మిమ్మల్ని అడుగుతాడు. మరి ఈ విషయంలో వాడు మీ సలహా ఎందుకు తీసుకోలేదు? మౌనంగా ఉన్నాడు. మాట్లాడడం లేదు ఎందుకండి? ఇక్కడ మీకు అర్థం కావడం లేదా? వాళ్ళకి ఇంటి పెత్తనం తీసుకోవాలని ఉంది. అంతేకాదు కొన్ని రోజులు పోతే సపరేట్ చేస్తారు, చూస్తూ ఉండండి అంది. అది కూడా జరుగుతుంది. ఎందుకు సుమిత్ర అలా ఆలోచిస్తున్నావు? మీరు ఇలా వెనకేసుకుని రావటం తగ్గించండి. రేపటి నుంచి చూడండి మీ కోడలి పెత్తనం ఎలా ఉంటుందో. ఆవిడ పెడితేనే మనం తిండి తినాలి, లేకపోతే కడుపు మార్చుకుని ఉండాలి. అదే జరుగుతుంది అని కోపంగా చెప్పి పడుకుంది. నరేష్ గారు ఏం మాట్లాడలేదు. సుమిత్ర మాటలకి ఆలోచిస్తూ బయటకొచ్చారు. అసలు వీడు ఇలా చేస్తున్నట్టు ఒక మాట సుమిత్రతో ముందుగా చెప్పినా బాగుండేది. వాడు చేసే పనులకి తెలియకుండానే దూరం పెడుతుంది. ఏం చేయాలి అని ఆలోచనలో పడ్డారు. అబ్బా, ఈరోజు చాలా అలసిపోయాను సమీర, బెడ్ మీద వాలుతూ అన్నాడు. కాలు పట్టనా? బెడ్ మీద కూర్చుని అడిగింది. కాస్త పట్టు సమీర, చాలా లాగుతున్నాయి అని కార్తీక్ అనగానే సమీర నవ్వుతూ అతని కాలు పట్టింది. ఏమైంది అలా ఉన్నావు? సమీర ముఖం డల్లుగా ఉండడం చూసి అడిగాడు. ఏం లేదండి, మనం బయట నుంచి వచ్చాక అత్తమ్మ ముఖం కలివిడిగా లేదు, కాలు పడుతూ అంది. ఎందుకు కలివిడిగా లేదు? మీరు గమనించారో లేదో ఇంటి బాధ్యతలన్నీ సమీర చూసుకుంటుంది అనగానే అత్తమ్మ ముఖంలో సంతోషం లేదండి. ఒకవేళ మీరు తీసుకున్న నిర్ణయం అత్తమ్మకి నచ్చలేదేమో అనిపిస్తుంది. నచ్చకపోవటం ఏమిటి? అలా ఏం ఉండదు సమీర, తన ఈ వయసులో ఊరుకులు పరుగులు అని పెడుతుంది చెప్పు. అవునండి, కానీ సమీర మాటలు పూర్తి కాకముందే పైకి లేచి కూర్చొని సమీరాని దగ్గర తీసుకుని, నేను తీసుకున్న నిర్ణయం కరెక్టేనా సమీరా? ఒకవేళ అమ్మ తప్పుగా అర్థం చేసుకున్నా నాన్న ఉన్నారు కదా, అమ్మకి నచ్చ చెబుతారు.
ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నా వరకు నువ్వు, అమ్మ, నాన్న, అక్క, అత్తమ్మ, మామయ్య, ఇదే మన ఫ్యామిలీ. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా చూసుకోవాల్సింది మనమే. నువ్వు ఇంట్లో ఏం తక్కువ కాకుండా చూడు. డబ్బులు సరిపోకపోతే అక్కడ పెట్టాను కదా కబోర్డ్లో, అవి తీసుకో. అంతేకాని పిచ్చి ఆలోచనలు ఆలోచించకు. అమ్మ మంచిది సమీరా, ఎందుకు నువ్వు అలా ఆలోచిస్తావు? ఏమో అండి, నా మనసుకు అలా అనిపించింది చెప్పాను అంతే. రండి పడుకుందాం అని ఇద్దరు బెడ్ మీద నడుము వాల్చారు. 5 గంటలకే అలారం పెట్టుకుంది సమీరా. అలారం మోగడంతో ఆఫ్ చేసి తలస్నానం చేసి రెడీ అవి బయటకు వచ్చింది. ఆ రోజు సండే కావడంతో ఇంకా ఎవరూ నిద్ర లేవలేదు. ఇల్లంతా తుడిచి బయట వాకిలి తుడిచి లోపలికొచ్చి చేతులు కడుక్కొని కాఫీ పెట్టింది. నరేష్ గారు పూరీలు వండమన్నారని పూరీ పిండి కలిపి పక్కన పెట్టింది. మరోవైపు హాట్ వాటర్ బాటిల్స్లో వేసి ఒక వాటర్ బాటిల్ నైట్ తను నానబెట్టిన బాదం పప్పు పలుకులు బౌల్లో వేసి ట్రేలో పెట్టి నరేష్ గారు రూమ్కి వచ్చింది. వాళ్ళు ఇంకా పడుకోవడం చూసి వాటిని అక్కడే ఉన్న టేబుల్ మీద పెట్టి సేమ్ కార్తిక్ రూమ్లో పెట్టి కిందికొచ్చి పూరీలు చేయటం మొదలుపెట్టింది. ఒక పక్క పూరీలు అవ్వగానే స్టవ్ పై పూరీలు వేస్తూనే మరో పక్క పూరీ కూర కోసం కాయగూరలు తీసుకుంది. పూరీలు వేడిపోకుండా హాట్ బాక్స్లో పెట్టి కూర వండింది. అది కూడా హాట్ బాక్స్లో తీసి అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టి వంట ఏం చేయాలని ఆలోచిస్తూ సండే కావడంతో బిర్యానీ వండుదామని ఫిక్స్ అయింది. నైట్ వచ్చేటప్పుడు కార్తిక్ తన చికెన్ తేవడం గుర్తుకొచ్చి చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టాను, దమ్ బిర్యానీ చేస్తాను అని చికెన్ శుభ్రంగా కడిగి మసాలా అన్నీ పట్టించి గిన్నెపై మూత వేసి పక్కన పెట్టుకుని హ్యాండ్ వాష్ చేసుకుని హాల్లో కూర్చుని 2 బాదం పలుకులు తిని వాటర్ తాగింది. టైం అప్పటికే 7:30. సూర్యకిరణాలు ఫేస్ మీద పడగానే మత్తుగా కళ్ళు తెరిచి పైకి లేచింది సుమిత్ర. నైట్ అంతా ఏడవడం వల్ల తలంతా భారంగా అనిపించింది. గుడ్ మార్నింగ్ శ్రీమతి, రెడీ అవుతూ విష్ చేశారు నరేష్ గారు. గుడ్ మార్నింగ్ అండి అంది. ఫ్రెష్ అవ్వు, ఇద్దరం కలిసి టిఫిన్ చేద్దాం. సరే అండి అని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి బయటకు వచ్చింది. బెడ్ మీద కూర్చుని బాదం పప్పు తింటున్న నరేష్ గారిని చూసి, ఏంటండి తింటున్నారు? టవల్తో ఫేస్ తుడుచుకుంటూ అడిగింది. ఇంట్లో సిస్టమ్ మారింది, హెల్త్ ఇంపార్టెంట్ కదా అని మన కోడలు ముందుగా మన కోసం హాట్ వాటర్ ఇంకా బాదం పప్పు అన్నీ రూమ్కి తెచ్చి ఇచ్చింది. తిను అంటూ సుమిత్ర చేతిని పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకున్నారు. పొద్దున్నే కాఫీ ఇవ్వటం మానేసి ఈ వాటరు పప్పులు ఏంటండి చిరాగ్గా ముఖం పెట్టి అంది. సుమిత్ర, ఇది మన ఆరోగ్యానికి మంచిది, తిను అని ఆయన 4 బాదం పప్పులు ఇచ్చారు. కామ్గా తిని వాటర్ తాగి, మన ముఖానికి పాలుతో కాఫీ ఎందుకని హాట్ వాటర్ ఇచ్చినట్టుంది మీ కోడలు మూతి తిప్పుతూ అంది. ప్రతిదాన్ని చెడుగా చూడకు, నా మాట అన్నా నేను అన్నా ఎవరికీ నచ్చదు కదా, ఇద్దరం కలిసి గుడికెళ్దాం రండి, మనసేం బాగోలేదు అంది. సరే జడ వేసుకో, ఈలోపు నేను బయట ఉంటాను అని నరేష్ గారు బయటకు వచ్చారు. గుడ్ మార్నింగ్ మావయ్య నవ్వుతూ విష్ చేసింది. గుడ్ మార్నింగ్ రా, ఏంటి పొద్దున్నే కాయగూరలు కట్ చేస్తున్నావు, వంట ఏంటి ఈరోజు? న్యూస్ పేపర్స్ తీసుకుంటూ అడిగాడు. ప్రతి సండే మన ఇంట్లో అత్తమ్మ బిర్యానీ వండుతుంది కదా మావయ్య, నేను అదే వండుతున్నాను.
సూపర్ రా నువ్వు అని కోడలతో మాట్లాడుతూ ఆయన న్యూస్ పేపర్ చూశారు. రెడీ అవి బయటకొచ్చింది సుమిత్ర. గుడ్ మార్నింగ్ అత్తమ్మ అంది. గుడ్ మార్నింగ్ సమీరా అని ముక్తసరిగా చెప్పి నరేష్ గారి పక్కన కూర్చుంది. సమీరా కాయగూరలు కట్ చేయడం పూర్తి అవడంతో కిచెన్ రూమ్కి వెళ్ళింది. సుమిత్ర, గుడికెళ్దామా అన్నారు నరేష్ గారు పేపర్ పక్కన పెడుతూ. ఒక్క నిమిషం అండి. సమీరా, సమీరా అని కాస్త గట్టిగానే పిలిచింది. వస్తున్నానత్తమ్మా అని బయటకొచ్చింది. నీ పనులు ఏమన్నా ఉంటే తర్వాత చేసుకుందు, ముందు కాస్త కాఫీ పెట్టు. మా మామయ్య గారికి నాకు పొద్దున్నే కాఫీ తాగే అలవాటుంది. నువ్వు కాఫీ ఇవ్వటం మానేసి పప్పులిచ్చావు, అవి మాకెందుకమ్మా, మాకెటువంటి రోగాలు లేవు, లేవగానే కాస్త కాఫీ ఇవ్వు చాలు అంది లేని నవ్వుని తెచ్చుకుని. ఎందుకో ఆ మాటకి సమీరా మనసు చివుక్కుమంది. అవి ఆరోగ్యానికి మంచిది అని ఇచ్చానత్తమ్మ, మీకు ఇష్టం లేకపోతే ఇవ్వను సరేనా అని చెప్పి ఫ్లాస్క్లో ఉన్న కాఫీ కప్పులో పోసి తెచ్చి ఇద్దరికి ఇచ్చింది. సమీరా, ఏంటత్తమ్మా టిఫిన్ ఏం చేశావు? పూరీలు వేశానత్తమ్మ, మావయ్య గారికి పూరీలు తినాలని ఉందని చెప్పారు, అవే వేశాను. అవునా, ఏమీ అనుకోకు, నాకు పూరీ ఇష్టం ఉండదు, నాకు మటుకు ఏదో టిఫిన్ వండు తల్లి అంది నవ్వుతూ. సరే అత్తమ్మ అని కాఫీ ఇచ్చి కిచెన్ రూమ్కి వెళ్ళింది. సుమిత్ర, ఏంటిది అలా మాట్లాడుతున్నావు? నేనెలా మాట్లాడుతున్నానండి, మీకు తెలుసు కదా నేను పూరీలు తిననని, అందుకే నాకు టిఫిన్ చేయమన్నాను. అయినా ఇంట్లో ఉండి చేసే పాటు ఏముంది, ఖాళీనే కదా, పెద్దవాళ్ళకు ఆ మాత్రం వండి పెట్టదా? కాఫీ సిప్ చేస్తూ అంది. వంటగదిలో ఉన్న సమీరాకి ఆ మాటలు వినిపించాయి. ఊరుకో సుమిత్ర, తను వింటే బాధపడుతుంది, ఏంటో నువ్వు, పద గుడికెళ్దాం అని ఇద్దరు గుడికెళ్లారు. పనిచేస్తున్న సమీరా కంట్లో చిరుతడి. తన అత్తమ్మ అన్న మాటలు పదే పదే మనసును గుచ్చుకుంటున్నాయి. ఇంట్లో ఉండి చేసే పాటు ఏముంది, ఆ మాత్రం పెద్దవాళ్ళకి వండి పెట్టలేదా? ఆ మాట ఎందుకు సమీరా మనసు తీసుకోలేకపోతుంది. అంత చదువు వృధానేనా అంటూ కళ్ళు మూసుకుంది. ఏదో తెలియని బాధ మనసుని చుట్టేసింది. గుండెంతా బరువుగా అయింది. ఎప్పుడొచ్చాడో తెలీదు. రెడీ అవి హాల్లోకి వచ్చిన కార్తిక్ సమీరాను వెనక నుంచి హత్తుకున్నాడు. అతని స్పర్శకి ఈ లోకంలోకొచ్చి ఎప్పుడు లేచారండి నవ్వుతూ అతని వైపుకి తిరిగింది. గుడ్ మార్నింగ్ శ్రీమతి, ఏంటి పొద్దున్నే వంటగదిలో గుమగుమలొస్తున్నాయి? ఆమె బుగ్గని ముద్దాడుతూ అడిగాడు. వంట చేస్తున్నానండి, టిఫిన్ పెట్టైనా అంది. ముందు కాఫీ ఇవ్వు మీరా, పొద్దున్నే అవి తిన్నాను. మంచి పని చేస్తావు, వాటర్ ఆ బాదం పప్పులు పెట్టి, హెల్త్కి చాలా మంచిది తెలుసా, అవి అమ్మానాన్నలకి పెట్టలేకపోయావా? కిచెన్ గట్టుపై కూర్చుని అడిగాడు. పెట్టానండి, ముందు అత్తమ్మ మావేలకి పెట్టాకే మీకు పెట్టాను. గుడ్, డైలీ అలానే చెయ్యి అని ఆమె బుగ్గని గిచ్చుతూ, ఏంటి కళ్ళు అలా ఉన్నాయి అన్నాడు. నైట్ సరిగా నిద్ర పట్టలేదండి. నేనేమీ చేయలేదు కదా, అయినా నిద్ర పట్టలేదా కొంటిగా అడిగాడు. అతని మాట్లాడుతున్న మాటలకి సమీర మనసులోని విరక్తిగా నవ్వుకుంది. భార్య ముఖంలో కలివిడి లేకపోవడం చూసి కార్తీక్కి అనుమానం వచ్చింది.
Sameera, are you okay? ఆమె చేతిని పట్టుకుని అడిగాడు. ఏమైంది కార్తీక్ అలా అడిగావు? లేని నవ్వు తెచ్చుకొని అడిగింది. చూస్తుంటే నువ్వంత సంతోషంగా లేవు, చెప్పు ఎందుకలా ఉన్నావు అన్నాడు. నేను ఎలా ఉన్నాను కార్తీక్ అని బయటికి వెళ్తూ ఉంటే వెంటనే ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి తీసుకుని కిచెన్ రూమ్ గోడకి ఆనించాడు. సర్వాన్ని పంచుకున్న భర్త ముందు తన బాధని ఆపుకోలేకపోయింది సమీరా. ఏమైందిరా ఏడుస్తున్నావు? ఎంతో లాలనగా అడిగాడు. జరిగిన విషయం చెప్పి అంతా చెప్పింది. అంతా విన్న కార్తీక్, హే, ఆ మాటలకి ఎందుకు నువ్వు అంత బాధపడుతున్నావు? అదేం పెద్ద విషయం కాదన్నట్టు అన్నాడు. ఏంటి కార్తీక్ అలా మాట్లాడుతున్నావు? మరి చూడు, నీకు ముందే చెప్పాను అమ్మ ఏమి అన్నా పట్టించుకోవద్దని. ఎందుకు చిన్నదానికి ఏడవటం? ప్లీజ్ ఏడవకు సమీరా అని బుజ్జగించాడు. మీరు అడిగారని నేను చెప్పాను, కానీ లేదంటే ఈ విషయం మీతో చెప్పేదాన్నే కాదు. నాకు తెలుసు మీరు ఇలానే మాట్లాడతారని. మీ దృష్టిలో నేను అందరినీ బాగా చూసుకోవాలి, అన్ని పనులు బాగా చేయాలి, నా కారణంగా ఇంట్లో గొడవలు జరగకూడదు. మీ అమ్మ ఏమన్నా నేను దులుపుకొని పని చేయాలి, అంతే కదా కోపంగా అంది. ఎప్పుడు లేనిది సమీరా అలా మాట్లాడేసరికి కార్తీక్కి కోపం వచ్చింది. ఏంటి సమీరా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు? మరి ఎలా మాట్లాడాలి కార్తీక్? నువ్వు మాట్లాడేది అలానే ఉంది. ఇవన్నీ నీకెందుకు చెప్పుకుంటాను? నా మనసులో ఉన్న బాధ తగ్గించుకుందామనే కదా. చూడు కార్తీక్, ఇప్పుడే చెబుతున్నాను, నేనేమన్నా తప్పు చేసినా మీ మాటల్ని పెడచెవిని పెట్టి తిక్క తిక్కగా ఉన్నా అప్పుడు నన్ను తిట్టండి. నేను ఎన్ని మాటలన్నా పడతాను, అంతేకాని పని చేస్తున్న నన్ను దెప్పి పొడిచే మాటలంటే మాత్రం అస్సలు ఊరుకోను కోపంగా చెప్పి తన రూమ్కి వెళ్ళింది. షాక్ అవ్వాడు కార్తీక్. సమీరా అలా మాట్లాడుతుందని ఊహించలేకపోయాడు. ఏమైంది దీనికి, పొద్దున్నే ఇంత కోపంగా మాట్లాడుతుంది? నిజంగానే అమ్మ సమీరాతో కోపంగా ఉంటుందా అనుకుని ఆలోచనలో పడ్డాడు. స్టవ్ కేసు చూశాడు. కర్రీ సిమ్లో పెట్టింది. కప్పు తీసుకుని అందులో కాఫీ పోసి తన రూమ్కొచ్చాడు. బెడ్ మీద కూర్చుని ఏడుస్తుంది సమీరా. డోర్ లాక్ చేసి ఆమె పక్కనే కూర్చుని కప్పు పక్కన పెట్టి సమీరాని దగ్గరికి తీసుకున్నాడు ఓదార్చి. ప్లీజ్ రా, నా కోసం, నా బుజ్జి కదూ, పొద్దున్నే నువ్వు ఇలా ఏడవకు, నువ్వు నవ్వితేనే అందంగా ఉంటావు, ప్లీజ్ నువ్వు ఇలా మూడీగా ఉండకు. అక్క బావని నువ్వు చెప్పినట్టే పిలిచాను, వాళ్ళు గంటలో వస్తారు. నువ్వు ఇలా ఉంటే ఇంట్లో ఏదో జరిగిందని అందరూ అనుకుంటారు, నా బంగారం కదూ, ప్లీజ్ రా అని కార్తీక్ తన ప్రేమతో ఆమెని మాయ చేస్తాడు. చెంపపై కన్నీరు తుడుచుకుని కార్తీక్ ఎదపై తలని వాల్చింది. కాఫీ తాగు తెచ్చాను అని ఆమెకి కాఫీ ఇచ్చాడు. సాసర్లో కొద్దిగా కాఫీ పోసి కార్తీక్ ఇచ్చింది. ఇద్దరూ కాఫీ తాగి కిందికొచ్చారు. సమీరా తన మైండ్ డైవర్ట్ చేసుకుని బిర్యానీ వండి అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. గుడి చూసుకుని అప్పుడే వచ్చారు సుమిత్ర, నరేష్ గారు. అమ్మా సమీరా. ఏంటి మావయ్య? ప్రసాదం తీసుకో అమ్మా అని సమీరాకి ప్రసాదం పెట్టారు. సుమిత్ర వచ్చి కార్తీక్కి సమీరాకి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టింది. ఏంటమ్మా నీరసంగా ఉన్నావు? సుమిత్ర పక్కన కూర్చుని అడిగాడు కార్తీక్. కొడుకు అలా అడిగేసరికి సుమిత్ర మనసు కరిగిపోయింది. నాన్న రాత్రంతా నిద్ర పట్టలేదు, ఒక్కటే తలనొప్పి, నుదుటిన చేత్తో రాసుకుంటూ. ఈ మధ్యన చిన్న పని చేసినా ఒళ్ళు నొప్పులు, కాలు నొప్పులు, నీరసం, ఈ వారంలోనే ఇలా జరుగుతుంది, ఏంటో అర్థం కావడం లేదు అంది. ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళమంటావా అమ్మా? ఆప్యాయంగా అడిగాడు. వద్దు నాన్న, అంతగా బాగోకపోతే నేను అడుగుతాను. నిన్ను ఇంతకీ నువ్వు సమీర టిఫిన్ చేశారా లేదా?
నువ్వు రాకుండా మేమెలా తింటావమ్మా, పదండి టిఫిన్ చేద్దాం అని కార్తీక్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. కిచెన్ రూమ్లో బిర్యానీకి రైతా చేస్తున్న సమీర తన అత్తమ్మ మాటలు విని మనసులోని ఆశ్చర్యానికి గురైంది. మా ఆయన ముందు ఏం నటిస్తుందో అత్తమ్మ, కోడల్ని కదా నేను ఎలా నచ్చుతాను అనుకుని బయటకొచ్చి వాటర్ బాటిల్స్ పెట్టి టిఫిన్ సర్వ్ చేసింది. సమీరా, ఏంటి కార్తీక్ అంటూ కార్తీక్కి పూరీ కూర వేసింది. అమ్మకి 2 పూరీలు వేయి అన్నాడు. అత్తమ్మ పూరీలు తినదు కదా అంది. అమ్మ అలానే అంటుంది, నువ్వు వెయ్యి సమీరా, నీరసంతో వద్దు అని అంటుంది. ఆ విషయం మనమే అర్థం చేసుకోవాలి తింటూ అన్నాడు కార్తీక్. నరేష్ గారు ఏం మాట్లాడలేదు. సుమిత్ర దోశ తింటూ, వద్దు నాన్న, నాకు పూరీలు పెద్దగా ఇష్టం ఉండదు కదా, అందుకే దోశలు వేయమన్నాను. సమీరా నువ్వు కూడా టిఫిన్ చేయి, పొద్దున అనగా లేచావు కదా, మాతో పాటు తినాలి అంటే లేట్ అవుతుంది, అన్నీ చూసుకునేది నువ్వే కాబట్టి కాస్త తొందరగా టైంకి తినమ్మా సౌమ్యంగా చెప్పింది. ఒళ్ళు మండిపోయింది సమీరాకి. నేను అందరితో పాటు తింటానత్తమ్మా, లేట్ అవుతుందని ఎవరూ లేని టైం చూసి తినే మనస్తత్వం నాది కాదు, ఎంత లేట్ అయినా అందరితో కలిసే తింటాను అని సమీరా అనగానే సుమిత్ర మనసులోని మూతి తిప్పుకుంది. ఈ కాలం పిల్లలు అలానే ఉంటున్నారు కదా, అందుకే చెప్పాను అంది. అందరూ ఒకేలా ఉంటారు అనుకోవటం మీ పొరపాటు అత్తమ్మ. ఈ కాలంలో అత్తలు ఎలా ఉంటున్నారు? మ్యారేజ్ అవిన నెలకే నా కొడుకును నాకు దూరం చేసింది, మమ్మల్ని వదిలేశాడంటూ వేరే కాపురాలు పెట్టిస్తున్నారు. కోడలు కాఫీ పెట్టినా వాళ్ళకి నచ్చదు, కానీ పనులన్నీ కోడలు చేయాలి, ఇదే కదా జరుగుతుంది సూటిగా అంది సమీర. కోడలి మాటలకి నరేష్ గారు నవ్వుకున్నారు. కార్తీక్ ఏం మాట్లాడలేదు. విషయం అర్థమైంది కార్తీక్కి, సమీరాకి అమ్మకి మధ్య గ్యాప్ మొదలైందని. కోడలి మాటలకి సుమిత్ర కోపంగా చూసింది. అందరూ అత్తమ్మలు అలా ఉండరు కదా సమీరా, కొంతమంది ఉంటారు, వాళ్ళతో పాటు అందరినీ పోల్చుతావా అంది. కదా, నేను అంతే అంటున్నాను అత్తమ్మ. కొంతమంది కోడళ్ళు ఉంటారు ఆకలికి తట్టుకోలేక ముందు తినేవాళ్ళు, అలా అని అందరూ ఉండరు కదా, నేను అదే చెప్పాను అని సుమిత్రకి మరో దోశ వేసి కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఎంత తెలివే నీకు, నా కొడుకు మా ఆయన ముందే మాటలతో నన్ను దెప్పి పొడిచావు కదా, నీకెలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అనుకుంది మనసులో. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.